Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో ఏంటంటే మేము సండే వచ్చేసి మాల్కి వెళ్ళామండి. ఎందుకంటే మా చెల్లి వచ్చిందని చెప్పాను కదా హైదరాబాద్ నుంచి పూణేకి మా ఇంటికి. సో సండే వచ్చేసి బయట ఏమన్నా లంచ్ చేసి అలాగా మాల్కి వెళ్దామని చెప్పి బయలుదేరాము. ఇక్కడ ట్వెల్వ్ అలా బయలుదేరాము. బయలుదేరిన తర్వాత లంచ్ అంటే ఇంకా బిర్యానీస్ అవి అంత ఏం బాగోవని పూణేలో, అందుకు కేఎఫ్సీ తినేసి తర్వాత మాల్కి వెళ్దామని చెప్పి అనుకున్నాము. సో ఇక్కడ వచ్చేసి మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వెళ్తున్నామని నేను మా వారు ఇంకా మా చెల్లి ముగ్గురు బయలుదేరి కారులో వెళ్తున్నామండి. ఎండ అయితే చాలా ఎక్కువ ఉందండి. ఇంకా అందరూ కంపల్సరీ వాటర్ బాటిల్ క్యారీ చేయండి, ఎందుకంటే చాలా డిహైడ్రేట్ అయిపోతారు ఈ ఎండలకి. కంపల్సరీ వాటర్ బాటిల్ అయినా పట్టుకెళ్ళాలన్నమాట. సో ఇక్కడ మేమైతే వెళ్తున్నామండి. ఫస్ట్ కేఎఫ్సీకి వెళ్తున్నాము. ఇక్కడ కేఎఫ్సీ తినేసిన తర్వాత మాల్కి వెళ్దాము, ఇంకా అలా కాసేపు టైం స్పెండ్ చేసి ఇంక ఇంటికి వచ్చేద్దాం ఈవినింగ్ కల్లా అని. సో మరి రియోన్ అయితే ఇంట్లోనే ఉంచేసామండి. ఎందుకు అంటే మాల్లో ఎలో చేయరు కదా, మరి కేఎఫ్సీ వరకు అయితే తీసుకెళ్ళినా అక్కడ నుంచి మాల్కి ఎలో చేయరు కదా, కింద పార్కింగ్లో ఉండాల్సి వస్తుంది కదా అని చెప్పి రియోన్ అయితే ఇంట్లోనే పెట్టేసి వెళ్ళిపోయాము. సో ఇది వచ్చేసి ఇక్కడ రాబెట్లోనే అండి, పూణేలో రాబెట్లో ఉంటాం కదా, రాబెట్లో ఇంటి దగ్గరలోనే మాకు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అని ఇంటి దగ్గర నుంచి. సో ఇక్కడ కేఎఫ్సీకి అయితే వచ్చేస్తున్నాము, వెళ్ళిపోయాము. సో ఇక్కడైతే మేము వెళ్తున్నామండి కేఎఫ్సీకి. ఈ కేఎఫ్సీ కూడా చాలా బాగుంటుందండి. ఎందుకు మాల్స్లో తినే కన్నా మాల్లో కూడా కేఎఫ్సీ ఉందండి, కానీ మాల్లో అంత టేస్ట్ అనిపిస్తే ఇక్కడైతే బాగుంటుంది. పీసెస్ కూడా పెద్దగా ఉంటాయి. సో ఇక్కడైతే మా హస్బెండ్ అయితే ఆర్డర్ చెప్తున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి మేము చాలానే ఆర్డర్ చెప్పామని, అంటే ముగ్గురు ఉన్నాం కదా, ఇంకా లంచ్ అంటే ఇదేనండి. ఇంకా మళ్ళీ లంచ్ వేరేగా ఏం చేయలేదు, ఓన్లీ కేఎఫ్సీ మా లంచ్ మాట. సో అందుకు కొంచెం ఎక్కువగా ఆర్డర్ పెట్టారు మా హస్బెండ్. మా హస్బెండ్ ఏమో ఆర్డర్ చెప్పేసి అక్కడ వెయిట్ చేస్తున్నారు. నేను మా చెల్లి దగ్గర వచ్చేసి కూర్చున్నాం ఆ టేబుల్ మీద. ఇక్కడ మీకు ఇదంతా చూపిస్తున్నాను మరి. సో ఇదండి ఇలా ఉంటుంది కేఎఫ్సి లోపల. సో ఇక్కడ మా చెల్లి అయితే హాయ్ చెప్తుంది. అలాగే కొన్ని ఫొటోస్ అవి కూడా తీసుకున్నాం మేము. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ లెగ్ పీస్ బకెట్ తీసుకొచ్చారండి మా హస్బెండ్. సో ఇక్కడ అయితే మేము లెగ్ పీసులు తీసుకుంటున్నాం అన్నమాట. సో నాకు కేఎఫ్సీ అంటే చాలా ఇష్టం అండి. నాకన్నా మా రియో గాడికి, అంటే తెలుసు కదా మీ అందరికి మా రియో ఎవరో మా కుక్క పిల్లకండి, దానికంటే చాలా పిచ్చి అండి కేఎఫ్సీ అంటే. చికెన్ కూడా అంత బాగా ఇష్టపడదండి, కానీ కేఎఫ్సీ అంటే చాలా ఇష్టం. నాకు ఇష్టమైన ఫుడ్ ఏంటి అంటే ఫస్ట్ ప్లేస్లో ఉండేది కేఎఫ్సీ అండి. అంత పిచ్చి మాట కేఎఫ్సీ అంటే. చికెన్ కూడా అంత ఇష్టంగా తిందు. తర్వాత వచ్చేసి ఇంకా వింగ్స్ కూడా తీసుకున్నారు, వింగ్స్, బర్గర్స్, ఇంకా కోక్ తీసుకున్నారండి. ఇవి అది ఇంకా లెగ్ పీస్ ఇవి మాట తీసుకుంది కాంబో అంతేనండి. మాకు చాలా సరిపోయింది, ఇంకా ఎక్కువ అయిపోయింది కూడా. ఇంకా అలానే మా రియోకి కూడా లెగ్ పీస్ అవి తీసుకెళ్ళాను నేను. మా రియోకి ఎప్పుడు కేఎఫ్సీ తీసుకుని పక్కకు పెడతారన్నమాట. మేము ఫస్ట్ లెగ్ పీసులు తీసుకున్నాం కదా, లెగ్ పీసులు అంటే ఇష్టం, అందుకు లెగ్ పీసులు అయితే నాకు పక్కన పెట్టేసాను. ఒక లెగ్ పీస్ ఒక బాడీ పీస్ అనేది పక్కకు పెట్టేసాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి బర్గర్ అండి. నాకు ఈ బర్గర్ కూడా చాలా బాగా నచ్చింది. మధ్యలో crunchy chicken piece, onions, mayonnaise అవన్నీ పెట్టేసి ఇచ్చారన్నమాట.
చాలా బాగుందండి టేస్ట్, నాకు నచ్చింది. సో ఇక్కడ మా చెల్లి ఒకటి నాకు ఒకటి మాట. నేను మా హస్బెండ్ షేర్ చేసుకుని తిన్నాము, మా చెల్లి ఒకటి తిన్నది. సో టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. కేఎఫ్సీలో బర్గర్ మాట ఇది చాలా బాగుంది. అలానే చికెన్ పీస్ ఉంటాయి కదా, hundred rupees piece single pieces ఉంటాయి కదా, సో ఆ పీస్ తీసుకున్నాను ఇక్కడ నేను. నాకు ఆ పీస్ అంటే చాలా ఇష్టం. ఆ పీస్ ఒకటి తింటే మన కడుపు ఫిల్లింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా నీట్గా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం అండి ఈ పీస్. సో కానీ చాలా అంటే చాలా వేడివేడిగా ఉంది, ఇంకా కాలిపోతుంది మరి చెయ్య. ఇక్కడ మా చెల్లి బర్గర్ తింటుంది, వీడియో తీస్తుందని చెప్పి సిగ్గుపడిపోతుంది అన్నమాట. ఇక్కడ అందరికి అంత ఇష్టం ఉండదు వీడియోలో కనిపించడానికి. ఇక్కడ అయితే మా వారు తింటున్నారు, ఇక్కడ మా చెల్లి తింటుంది. ఇంక మా చెల్లి మా చెల్లి కూడా ఇస్తాను బర్గర్ తినమని, కానీ అది తినట్లేదు, కొంచెం నేను కొంచెం ఇచ్చేసింది నాకు. ఇంకంటే నేను మా వారు షేర్ చేసుకున్నాను కదా, ఒక బర్గర్ ఇంకా అది ఆఫ్ ఇచ్చేసింది తినలేక. నేను పీస్ తింటాను, నేను బర్గర్ వద్దు అని అంది. తిన్నాను కదా మీతో అని నాకు ఇచ్చేసింది అనమాట. సో మిగతా బర్గర్ అయితే నేను కలెక్ట్ చేశాను అనమాట. నేనైతే చాలా హెవీగా తినేసాను. అసలు నేను ఒక కేజీ పెరిగిపోయానేమో అనిపించింది, అంత పొట్ట ఫిల్ అయిపోయింది నాకు కేఎఫ్సీ తిన్నప్పటికి. తర్వాత తినేసి మేము ఇంకా మాల్కి బయలుదేరిపోయామండి. ఇది ఎక్కడ ఉన్న మాల్ అంటే ఎల్ప్రో మాల్ అన్నమాట. సో చూడండి, ఎల్ప్రో సిటీ స్క్వేర్ మాల్ అన్నమాట. ఈ మాల్కి అయితే వెళ్ళిపోయాం. ఈ మాల్ సిటీ మధ్యలో ఉంటుందండి, ఫుల్ రష్ ఉంటుంది. వీకెండ్ వచ్చిందా ఇంకా ఊర్లోనే జనాలు అంది మాల్లోనే ఉంటారేమో అనిపిస్తుంది, అంత జనం ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ పార్కింగ్ లోకి వెళ్తున్నాం అన్నమాట. ఇది అంతా పార్కింగ్ అన్నమాట. సో పార్కింగ్ టికెట్ తీసుకోవాలండి. ఫస్ట్ అయితే టికెట్ తీసుకుని అప్పుడు లోపలికి ఎంటర్ అవ్వాలి. టికెట్ వచ్చేసి కార్కి అయితే ఫిఫ్టీ రూపీస్ అండి, బైక్ అయితే థర్టీ రూపీస్. కానీ ఇది ఎక్కువ అనిపిస్తుంది పార్కింగ్ రేటు, కానీ ఇంకా తప్పదు కదా, పార్కింగ్ టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాలి మనం. సో ఇక్కడ కార్ అయితే పార్కింగ్లో పెట్టడానికి వెళ్తున్నాము. పార్కింగ్ అయిపోయాక ఇంక మాల్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఈ మాల్లో ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామండి. ఫస్ట్ ఇక్కడ వచ్చేసి టాయ్ ట్రైన్ అనమాట. చిన్నపిల్లల వాళ్ళు ఎక్కి మొత్తం మాల్ అంటే కింద గ్రౌండ్ ఫ్లోర్ అంతా చూపిస్తా ఉంటారు, ఫస్ట్ ఫ్లోర్ మొత్తం చూపిస్తారు. ఇక్కడ రిలయన్స్ డిజిటల్ ఉంది, ఇంక ఇక్కడ ఫిష్ పా కూడా ఉంది. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ అండి, ఇంక ఫిష్ పా కూడా ఉంది. యాష్ ఫిష్ పా అని ఉంటుంది. లాస్ట్ టైం నేను ఒకసారి వెళ్ళినప్పుడు ఇక్కడ ఫిష్ పా చేయించుకున్నాను. అలానే రిలయన్స్ స్మార్ట్ బజార్ కూడా ఉంది. సో ఇవేమీ మీరు లోపలికి ఏమి వెళ్ళదు. ఇక్కడ మా వారు వచ్చేసి హాయ్ చెప్తున్నారు. అలానే మేము కొన్ని ఫస్ట్ ఫ్లోర్లో ఫొటోస్ అవి దిగాము, నేను మా వారు మా చెల్లి ఫొటోస్ దిగేసి ఇంకా అలా ఒక ఫ్లోర్ చూసుకుంటూ పైకి వెళ్ళామాట. అని జస్ట్ చూడడానికి వచ్చాము. అలాగే లంచ్ అయిపోయింది కాబట్టి ఇంకా ఇంకా లంచ్ అది ఏమి తినలేదు. ఇక్కడ మాల్లో జస్ట్ చూసి వెళ్ళిపోదామని వచ్చాము. అలానే ఫిష్ స్పా చేయించుకుందామని వచ్చాం, కానీ ఫుల్ రష్ ఉందండి ఫిష్ స్పా దగ్గర. అక్కడ చూసారు కదా కింద ఫస్ట్ ఫ్లోర్లో చాలా రష్ ఉంది, అందుకు ఏం చేయించుకోలేదు.
ఇక్కడ వచ్చేసి మసాజర్ రిలాక్సింగ్ జోన్ అండి. అంటే మసాజ్ చేస్తే టెన్ మినిట్స్కి హండ్రెడ్ అంట, ఫిఫ్టీన్ మినిట్స్కి వన్ ఫిఫ్టీ, ట్వంటీ మినిట్స్కి టూ హండ్రెడ్ అంట, థర్టీ మినిట్స్ త్రీ హండ్రెడ్ అంట. సో అలాగా టైంని బట్టి మనీ మాట. రిలాక్సింగ్ జోన్ మాట ఇది. తర్వాత ట్రెండ్స్కి వెళ్ళామండి. ట్రెండ్స్లో కొంచెం బట్టలు అవి బాగానే ఉంటాయి కదా, నేను కొన్ని కొన్ని ట్రెండ్స్లో తీసుకుంటూ ఉంటాను. టాప్స్ అలాంటివి, అవాస అవన్నీ బ్రాండ్స్ ఉంటాయి కదా ఇక్కడ. సో అందుకు చూడడానికి వెళ్ళానమాట. కానీ చూసాం, కానీ అంతేమీ నాకు నచ్చలేదండి. కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. అంత న్యూ మోడల్స్ అవి అయితే ఏమీ లేవు. కొన్ని టాప్స్ అలాంటివి చూసాము. చూసి ఇంకా ఓకే అంతేం లేదు కదా అని చెప్పి ఇప్పుడు ఏమీ అవసరం లేదులే అని చెప్పి ఏం తీసుకోలేదని, బట్టలు అయితే ఏం తీసుకోలేదు. జస్ట్ ఒకసారి అలా వెళ్ళి ఏమున్నాయి కొత్త ఏమని చెప్పి చూసేసి ఇంకా బయటకు వచ్చేసామన్నమాట. ఇక వచ్చేసి మా వారు చూస్తారు మాట, ఏమన్నా ఉన్నాయేమో కొత్త మోడల్స్ తీసుకుంది కానీ అని అన్నారు. కానీ ఏమీ అంత నచ్చలేదండి, చూసాం కానీ ఇంకా. సో అందుకు మేము ఏం తీసుకోలేదు అన్నమాట. ఇక టాప్స్ చూసాము, అవన్నీ పలచగానే ఉన్నాయి కానీ సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలా ఉన్నాయండి cost. Four ninety nine almost అనిపించదు తప్ప ఫోర్ నైంటీ నైన్ టాప్స్ ఏ లేవండి, అన్నీ సిక్స్ నైన్ అలా అన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను మిర్రర్లో వీడియో తీసుకుంటున్నానండి. మా వారు ఊరికి అడ్రస్ చేస్తున్నా చెప్పాను అంటున్నారన్నమాట. తర్వాత ఇంక బయటకు వచ్చేసి ఇంకా మాల్ మొత్తం తిరిగామాట. ఇక్కడ గిఫ్ట్ షాప్ ఉంది, పిల్లల కార్లు, ఇంకా బెలూన్స్ అవి ఇవి చాలా వెరైటీస్ ఆఫ్ టాయ్స్ ఉన్నాయండి. ఇంకా సో మాల్ అయితే ఇలా ఉంటుంది. ఇది ఎల్పురం సిటీ స్క్వేర్ మాల్ అన్నమాట. ఇందులో ఐనాక్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ చాలా వెరైటీస్ ఉంటాయండి షాప్స్ అంటే ఇంగ్లాండ్, పీటర్సన్, ఇంకా ట్రెండ్స్, రిలయన్స్ స్మార్ట్, బ్లాక్ బెడ్స్, ఇంకా బాటా, పూమా, స్లిప్పర్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ అయితే జ్యువెలరీ కూడా ఉంటుంది, చాలా బాగుంటది. మేమైతే ఇంక పైకి వెళ్తున్నాము. ఇక్కడ ఇక్కడ మేకప్ ప్రొడక్ట్స్ కూడా చాలా ఉన్నాయండి. సో చాలా మంది ఇక్కడ ట్రై చేస్తున్నారు స్ప్రే స్ప్రేస్ అవి. ఇదంతా జ్యువెలరీ సెక్షన్ అండి. ఇలా చుట్టూరా జ్యువెలరీ ఉంటుంది అన్నమాట. ఇక్కడ bangles, neck sets, ear rings అవన్నీ చాలా వెరైటీస్ ఉంటాయి. సో ఫుల్ రష్ ఉందండి జనాలతో, అసలు ఎక్కడ ఖాళీ లేదు మాలు. జనం వస్తూనే ఉంటున్నారు అలా. ఇందులోనే నైంటీ నైన్ మార్కెట్ అని చెప్పి ఉంటుందండి. అంటే ఏదైనా సరే నైంటీ నైన్ అని కాదు, ఏదైనా నైంటీ నైన్తో ఎండ్ అవుతుంది అన్నమాట. ఏ వస్తువు అంటే అలా ninety nine, one ninety nine, two nine అలా అన్నమాట. అంతేకాని నైంటీ నైన్ మార్కెట్ అంటే నైంటీ నైన్ అని కాదు. నేను అలాగే అనుకున్నా ఫస్ట్, నాకు తెలియదండి. నైంటీ నైన్ అని ఉంది, నైంటీ నైన్ మార్కెట్ అన్ని నైంటీ నైన్ ఉంటాయేమో తీసుకుందాం అని వెళ్తే అప్పుడు మా హస్బెండ్ చెప్పారు అలా నైంటీ నైన్ నైంటీ నైన్ అని కాదు, నైంటీ నైన్తో ఎండ్ అవుతుంది, one ninety nine, two ninety nine. So ఈ వీడియో ఇంతటితో ఎండ్ అవుతుందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Thank you. Bye bye.